రైట్ ఆర్కే నాకైతే ఇక్కడికి వచ్చినాక గణనాథుని చూసినాకైతే మస్తు సంబ్రంగా అనిపించింది ఎందుకంటే మెయిన్ గా చెప్పుకోవాలంటే ఆ సప్తముఖ మహాశక్తి గణపతి కళ్ళు చెప్పుకోవాలి ఎందుకంటే ఎట్ సైడ్ నుంచి చూసినా కూడా మనల్ని చూస్తున్నట్టే మనల్ని ఆశీర్వదిస్తున్నట్టే అనిపిస్తున్నది ప్రతిసారి కంటే కూడా ఈసారి ఎంతో ప్రత్యేకంగా అనిపిస్తున్నది నాకైతే చూస్తుంటే అండ్ ఈసారి డెబ్బై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా కూడా డెబ్బై అడుగుల గణపతిని అయితే పెట్టడం జరిగింది విశేషంగా మనం చూసుకోవచ్చు ఎంత అంగరంగ వైభవంగా గణనాథుని ఊరేగింపు అంటే నిమజ్జనానికి బయలెళ్తున్నాడు అనే చెప్పుకోవాలి అండ్ మధ్య మధ్యలో కూడా ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళు వాళ్ళ బిల్డింగ్ల పైకి వెళ్ళి కూడా మంచి పూల జల్లు కురిపిస్తున్నారు పూల వాన గురిపిస్తున్నారు ఆ గణనాథుని మీద మనం చూసుకోవచ్చు అందులో ఎంతో మంది పిల్లలు కూడా ఆ బిల్డింగ్ మీదకి వెళ్ళి ఎక్కి ఆ గణపతిని దర్శించుకొని కూడా ఎంతో సంబరపడుతున్నారు మనం ఇప్పుడు ఆ విజువల్స్ కూడా చూస్తున్నాము ఎంత సంతోషంగా అందరూ ఆ గణనాథుని సాగనంపుతున్నారు అనేది అట్లనే మధ్య మధ్యలో ఈ ఊరేగింపు మధ్య అంటే నిమజ్జనానికి తీసుకెళ్లే మధ్యలో కొంతమంది వచ్చి హారతులు ఇచ్చి ప్రసాదాలు కూడా సమర్పించి అందరికీ ఇక్కడ డిస్ట్రిబ్యూట్ ఇవ్వడం కూడా జరుగుతుంది అట్లనే ఈ క్రోధినామ సంవత్సరం సందర్భంగా కూడా రాహుకేతువులను కూడా ఇక్కడ ప్రత్యేకంగా స్థాపించారు ఈసారి ఇంకా ప్రత్యేకంగా ఈసారి గురించి చెప్పుకోవాలంటే అయోధ్య బాలరాముడి గురించి చెప్పుకోవాలి నిజంగా అక్కడ ఉన్న బాలరాముడు ఇక్కడ ఖైరతాబాద్ లో నిజంగా అక్కడి నుంచి ఇక్కడికి వచ్చిందా అన్నంత బాగుంది అక్కడ విగ్రహం అయితే అంత బాగుంది అట్లనే మనం చూస్తున్నాము డెబ్బై అడుగుల గణనాథుణ్ణి ఎంత మంచి అంటే ఆకాశాన్ని అంటుతున్నాడా అన్నంత బాగా అనిపిస్తున్నాడు ఎంతో మంచి ఈ నిమజ్జన కార్యక్రమానికి గగన ఆ గణనాథుని ఖైరతాబాద్ గణేషుని సాగనంపడానికి అయితే ఎంతో మంది వేల సంఖ్యలో అయితే జనాలు వస్తున్నారు మనం చూస్తూ ఉన్నాము ఆ విజువల్స్ అయితే ఎంత మంది అయితే కన్నుచూపు మేర జనాలని చెప్పుకోవచ్చు ఇసుక వస్తారు ఆలనంత జనం అంటారు కదా అంత మంది వస్తున్నారు ప్రతి ఒక్కరు కూడా అడుగు అడుగున దర్శించుకుంటున్నాడు బట్ ఇప్పుడు మనం స్పెషల్ గా చెప్పుకున్నట్టు ఎటు నుంచి చూసినా కూడా ఏ మూలకు చూసినా కూడా సప్తముఖ మహాగణపతి మనల్నే చూస్తున్నాడు మనల్నే ఆశీర్వదిస్తున్నాడు అన్నంత మంచిగా ఆ ఉన్నాయనే చెప్పుకోవాలి అట్లనే ఈ నిమజ్జనం నిమజ్జనం ఊరేగింపు అయితే సెక్రటేరియట్ మీద అయితే కొనసాగుతుంది అట్లనే మేబీ లాస్ట్ ఇయర్ కన్నా ఈసారి చాలా తొందరగా అయిపోయిందనే చెప్పుకోవాలి ప్రతిసారి ప్రతిసారి కంటే ఈసారి చాలా తొందరగా తొందరగా బయలుదేరుతున్నాడు గణనాథుడు అని చెప్పుకోవాలి గణనాథుడి నిమజ్జనం అయితే మొత్తం ఒక పన్నెండు గంటల లోపలనే కంప్లీట్ అవుతుంది అని అంచనా వేస్తున్నారు నిజంగా దానికి తగ్గట్టుగానే ఆరు గంటల నలభై నిమిషాలకే ఇక్కడ గణనాథుడు బయలుదేరిండు ఇక్కడ కొంతమంది మాట్లాడడానికి రెడీగా ఉన్నారు మరి ఎక్కడి నుంచి వచ్చారు ఏ సంగతి తెలుసుకుందాము ఎక్కడి నుంచి వచ్చిరు చెన్నగిరి గాజులారామాణం పేరేంటి దీపిక ఆ గణపతిని చూస్తే ఏమనిపిస్తుంది ఎప్పుడు అట్లనే పక్కన బాలరాముడు కూడా దర్శనం ఇస్తున్నాడు కదా ఈసారి మనకి అయోధ్య వెళ్ళి దర్శించుకోవడం మనందరికీ ఇంత తొందరగా వీలు కాకపోవచ్చు కానీ నిజంగానే బాలరాముడు వచ్చేసింద మన కోసం అన్నట్టున్నది మరి ఆ విగ్రహ ఆ బాలరాముడు నీకు ఏమనిపిస్తున్నది ఇక్కడ చూడకపోయినా ఓకే సార్ ప్రతి ఇయర్ వస్తారా అంటే ఊరేగింపు అయిపోదా కొండి కొంతమంది పూజలు చేసి నైవేద్యాలు అట్లా సమర్పిస్తారు కదా అవును మీరు కూడా అట్లా ఏమైనా రైట్ చూస్తున్నాం కదా మనమైతే ఎంతమంది అంటే ఈ హైదరాబాద్ నలుమూలల నుంచే కాదు ఎక్కడెక్కడ పక్క డిస్టిక్ల నుంచి కొంతమంది పక్క రాష్ట్రాల నుంచి కూడా శ్రీ సప్తముఖ మహాశక్తి గణపతి పూజలు కూడా చేస్తున్నారు పూజలు చేసి హారతులు ఇచ్చి ప్రసాదాలు ఇచ్చి నైవేద్యాలు ఇచ్చి అంత సంతోషంగా అయితే సాగనంపుతున్నారు ఆ గణనాథుణ్ణి ఈ క్రౌడ్ ఎంత బాగుందంటే అందరిలో కూడా ఒక ఆధ్యాత్మిక ఆనందం అయితే కనిపిస్తుందనే చెప్పుకోవాలి ప్రతి ఒక్కరు కూడా ఎంత సంతోషంగా అంటే ఎంత సంతోషంగా ప్రతి ఒక్కరు ముఖంలో కూడా గణనాథుని చూడగానే ఎంతో సంతోషం ఉట్టిపడుతుంది ఒక ఆధ్యాత్మిక అట్లనే కదా కమిటీ సభ్యులు ఉన్నారు వాళ్ళతో కూడా మాట్లాడే ప్రయత్నం చేస్తాం నమస్తే సార్ ఈసారి ఎట్టుంది సార్ ప్రతిసారి కంటే ప్రతి సంవత్సరం ఈ రోజు గణపతి ఉత్సవాలు నిమజ్జనంతో శోభాయాత్ర ముగి ఎందుకంటే ఎందుకని ప్రతిష్ట ప్రత్యేకంగా యావత్ భారతదేశంలోనే విభిన్న మతాల మన భాగ్యనగర్లో ఐందవ సంస్కృతి ప్రతిబింబించలేదని ఉత్సవాలు నేటితో ముగిస్తూ ఉన్నాయి ఈరోజు ఈ యొక్క గణేషుడు హైదరాబాద్ గణేషుడు యొక్క నిమజ్జన శోభాత్ర ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొని పోలీస్ సిబ్బంది కానీ ప్రభుత్వమే కానీ ఈ యొక్క నిమజ్జనంలో శోభాయాత్ర పూర్తయితే మొత్తం శోభ నిమజ్జనోత్సవ ఏర్పాటు పూర్తయినట్టు భావిస్తుంది కాబట్టి హైదరాబాద్ గణేషు నిమజ్జనోత్సవానికి ప్రభుత్వం అడుగు పోలీస్ సిబ్బంది కానీ ఫుడ్పల్స్ సిబ్బంది కానీ వాటర్ సిబ్బంది ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ ఈ యొక్క శోభయాత్ర భాగం పాల్గొంటుంది అదేవిధంగా ఈ రోజు ఆరు బాలగంగా తరచుల పట్టే సామూహిక నిమజ్జనోత్సవం రేటు అయితే అటు అయినట్టుగా చేవర్ధామానమై నేను లక్షలాది మందితో ఎంతో ప్రభజనాన్నిస్తున్నాయి ఈ రోజు కాజా జట్టాలు కట్టుకుని కాజా టోపిలు పెట్టుకుని కాజా రంగులు చదువుకుతూ యువకు విద్యాలతో కేరితలతో వినాయక సాగారానికి ఎంతో శోభాయమానంగా బయలుదేరే మా యొక్క హైదరాబాద్ నిమజ్జన శోభయాత్ర ఎంతో కర్రలో పడే జరుగుతుందో మీరు కూడా వస్తూ ఉన్నారు మీ టీవీ ద్వారా కూడా మా యొక్క వినాయకుని ఈ యొక్క నిమజ్జన శోభయాత్రను ప్రపంచానికి తెలియజేస్తున్నందుకు హెచ్ఎం టీవీ వారు కూడా ప్రత్యేకంగా అభినందన చేస్తాము అదేవిధంగా ఇక రాబోయే ముందు ఈ యొక్క హిందూ ప్రపంచాన్ని చూస్తానని ఈ యొక్క వినాయక ఉత్సవాల ద్వారా మా హిందూ ఐక్యమత్యాన్ని చూస్తానని మీ దాదాపు తెలియజేస్తున్నాము థ్యాంక్ యూ సార్ చూస్తున్నాం కదా ప్రతిసారి కంటే ఈసారి మొన్న వచ్చిన విపత్తులు కావచ్చు అవన్నీ కావచ్చు అవన్నీ మా కష్టాలన్నీ తొలగించే స్వామి అనుకుంటూ కూడా ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క భక్తులు కూడా ఆ స్వామిని దర్శించుకొని మొక్కుతూ ఉన్నారు మనం చూస్తూ ఉన్నాము ఎంత అంగరంగా నిమజ్జన శోభాయాత్ర అనేది ఖైరతాబాద్ గణేష్ నిమజ్జన శోభాయాత్ర అనేది జరుగుతూ ఉన్నది ఆర్కే మీరు చెప్పండి మీకు ఎట్లా అనిపిస్తున్నది చూస్తే ఇక్కడ ఇంత మంది జనాలను చూస్తే మీకు ఎట్లా అనిపిస్తున్నది ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ మొబైల్ ఆ గణనాథుని చిత్రీకరించుకొని చాలా సంబ్రపడతా ఉన్నారు మీరేమంటారు ఖచ్చితంగా శ్రీశా పెద్ద సంఖ్యలో భక్తులు రావడం జరిగింది వాస్తవానికి ఇంకా అర్లీగానే స్టార్ట్ చేశారు లేకపోతే భక్తుల సంఖ్య మరింత ఎక్కువగా ఉంటుంది ఇంకా ఏదైతే రాజదూత్ లోకి మనం అయిన తర్వాత భక్తుల సంఖ్య చాలా పెద్ద ఉంటుంది ప్రతి ఒక్క ఇంటి నుంచి కూడా భారీ గరణాధుడికి స్వాగతం పలుకుంటారు ఏదైతే ఆయన్ని గంగమ్మ ఒడికి చేర్చేందుకు పెద్ద సంఖ్యలో భక్తులంతా కూడా ఇక్కడికైతే రావడం జరిగితే వాళ్ళందరూ కూడా ఆహ్వానిస్తున్నారు గతంలో ఎన్నడూ లేని విధంగా దాదాపుగా ఈసారి ముప్పై ఐదు లక్షల మంది భక్తులు మొత్తం పది రోజుల్లో హైదరాబాద్ గణనాథుడిని దర్శించుకున్నట్టు ఉత్సవ కమిటీ సభ్యులైతే చెప్తున్నారు అలాగే భారీగా హుండీ ఆదాయం కూడా రావడం జరిగింది డెబ్బై లక్షల రూపాయల హుండీ ఆదాయం మాత్రమే వచ్చింది మరొక నలభై లక్షల రూపాయలు యాడ్ల రూపంలో ఏవైతే అవన్నీ కూడా రావడం జరిగింది ఇవన్నీ కాకుండా గూగుల్ పే ఫోన్ పే ఆన్లైన్ లో పేమెంట్ అవి ఇంకా లెక్క పెట్టాలి అవన్నీ కూడా లెక్క పెడితే భారీగా నిధులైతే వచ్చినట్టే చెప్పాల్సి ఉంటుంది ఎప్పుడు లేని విధంగా కూడా ఈసారి హైదరాబాద్ గణాధులకు సంబంధించిన నిధుల లెక్కింపు అనేది చేపట్టడం జరిగింది ఇక హైదరాబాద్ సంబంధించి మనం చూస్తుంటే ఇక్కడ నుంచి దాదాపుగా వర్క్స్ అవన్నీ కూడా పూర్తి చేయడానికి మరొక అరగంట అరగంట సమయం ఈ అరగంట సమయంలో పూజాది కార్యక్రమాలు ఏవైతే ఉంటాయో వాటి అన్నిటి కూడా పూర్తి స్థాయిలో నిర్వహిస్తారు అంటే రెండున్నర గంటల సమయంలో పూర్తిగా కూడా నిమజ్జన కార్యక్రమం అంటే ఏదైతే ఖరీదాబాద్ గణనాథుడి గంగమ్మ ఒడిలోకి పంపించే కార్యక్రమం ఏదైతే ఉంటుందో కూడా పూర్తి స్థాయిలో కంప్లీట్ టీవీ కూడా ఎక్స్క్లూజివ్ గా అన్ని ప్రాంతాల నుంచి కూడా ప్రతి ప్రాంతం నుంచి కూడా భక్తులకు రాలేని భక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా ఎక్కడికక్కడ పూర్తి స్థాయి వాళ్ళకి సమాచారం ఇచ్చే విధంగా అలాగే విజువల్స్ కూడా ఎక్కడికక్కడ మనం అంటే పూర్తిస్తాయని అయితే చూపించడం సో ఓవరాల్ గా అయితే షీలా ఇది ఇక్కడ హైదరాబాద్ కారణాదుర్గంతో ఉన్న తాజా పరిస్థితి